Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు డైలీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఇవి ఏపీలో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ యూస్ఫుల్గా ఉంటాయి. అస్పష్టత, అయోమయం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియలో పొరపాట్లు, తల పట్టుకుంటున్న అధికారులు, అన్ని సబ్జెక్టులను కలపడంతోనే దుస్థితి. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుపై కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అటు అభ్యర్థులు, ఇటు వెరిఫికేషన్ అధికారులను తీవ్ర గందరగోళానికి గురిచేస్తున్నాయి. గతంలో డిఎస్సి నిర్వహణలో మెరిట్ జాబితాలు ప్రకటించగానే సబ్జెక్టుల వారీగా నిపుణులను ఏర్పాటు చేసుకుని సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ చేపట్టేవారు. కేటాయించిన సబ్జెక్టులో మెరిట్ సమస్య ఉత్పన్నమైనా ఎక్కడ పొరపాటు జరిగిందో ఇట్టే తెలిసిపోయేది. వెంటనే సరిదిద్దేవారు. తర్వాత ఎంపిక జాబితాను ప్రకటించేవారు. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అభ్యర్థులను పక్కన పెడితే సంబంధిత అధికారులకే స్పష్టత లేక తలలు పట్టుకుంటున్నారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తయినా రీవెరిఫికేషన్, క్రాస్ వెరిఫికేషన్ దుస్థితి తలెత్తుతుండడంతో టెన్షన్ పడుతున్నారు. జిల్లాలో మొత్తం ఎనిమిది వందల ఏడు వివిధ కేటగిరీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. మెరిట్ జాబితా విడుదల చేసినా ఏ పోస్టులో ఏ ఏ కేటగిరీ అభ్యర్థులకు ఎక్కడ మొదలై ఎక్కడ కట్ ఆఫ్ అవుతుందనే వివరాలు లేవు. నేరుగా అభ్యర్థుల మొబైళ్లకు కాల్ లెటర్లు పంపి ఆ జాబితా మాత్రమే విద్యాశాఖ అధికారులకు పంపారు. తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు పిలిచారంటూ చాలామంది అభ్యర్థులు అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. వాస్తవానికి తక్కువ మార్కులు వచ్చిన వారు ఏదో ఒక రిజర్వేషన్ కేటగిరీ కింద వచ్చి ఉంటారు. పూర్తి స్థాయి జాబితా అధికారుల వద్ద లేకపోవడంతో దీనిపై స్పష్టత ఇవ్వలేక వారు అయోమయానికి గురవుతున్నారు. ఒత్తిడిలో తప్పులు. జిల్లాలో సర్టిఫికెట్ల పరిశీలనకు మొత్తం పదహారు టీంలు ఏర్పాటు చేశారు. ఒక టీంకు ఒక సబ్జెక్టు అభ్యర్థులను కేటాయించి ఉంటే ఆ సబ్జెక్టుకు ఏ ఏ సర్టిఫికెట్లు ఉండాలనేది ఒకటికి రెండుసార్లు పరిశీలించి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదా అని చూసేందుకు సులువుగా ఉండేది. S G T, S G T Kannada, Urdu, school assistant అన్ని సబ్జెక్టులు, టీజీపీ, పీజీటీ అన్ని సబ్జెక్టులు, ప్రిన్సిపల్స్, పీడీ, పీఈటీ ఇలా మొత్తం పదహారు నుండి ఇరవై సబ్జెక్టుల అభ్యర్థులను ప్రతి టీంకు కేటాయించడం సమస్యగా మారింది. ఒక్కో టీం అన్ని సబ్జెక్టులకు సంబంధించి యాభై మంది అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించారు. ఆయా బృందాల అధికారులు తికమకపడ్డారు. ఈ గందరగోళ పరిస్థితి పరిస్థితుల్లోనే చిన్న పొరపాటు జరిగినా అర్హుడు అనర్హత జాబిలో జాబితాలోకి, అనర్హుడు అర్హత జాబితాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. ఒత్తిడిలో కొన్ని తప్పులు జరిగాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలి. రెండు వేల పదిహేడుకు ముందు ఉత్తీర్ణత సాధించిన వారికి ఈ నిబంధన వర్తించదు. రెండు వేల పదకొండులో నలభై ఎనిమిది శాతంతో డిగ్రీ ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థిని పొరపాటున అనర్హత జాబితాలోకి చేర్చారు. మళ్లీ సరిదిద్దారు. ఇలా రీవెరిఫికేషన్, క్రాస్ వెరిఫికేషన్ సమయంలో పది మంది అభ్యర్థుల సర్టిఫికేట్ల నమోదులో జరిగిన పొరపాట్లను గుర్తించారు. ఈ క్రమంలో సర్టిఫికేట్ల పరిశీలన చేస్తున్న ప్రతిసారి పొరపాట్లు పడుతుండడం, బయటపడుతుండడం అధికారులను కలవరపెడుతోంది. ప్రిఫరెన్స్తోనే తంట. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థుల నుంచి ప్రిఫరెన్స్ తీసుకోవడంతో సమస్య నెలకొంది. S G T, S A, T G T, P G T, principal ఇలా చాలామంది అభ్యర్థులు రెండు, మూడు, నాలుగు పోస్టులకు ఎంపికయ్యారు. అవగాహన లేక పోస్టుల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని ఎస్జిటి పోస్టుకు తొలి ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు అదే వారి పాలిట శాపంగా మారింది. ఇదే పోస్టు తీసుకోవాల్సిందేనని అధికారులు స్పష్టం చేయడంతో కొందరు అభ్యర్థులు తెలివిగా సర్టిఫికెట్ల పరిశీలన సమయంలో ఎస్జిటి సర్టిఫికెట్లు లేవని చెప్పారు. ఎస్జిటి సర్టిఫికెట్లు లేకుంటే తర్వాత ఎస్ఏ, పీజీటీ, టీజీటీ పోస్టు ఇస్తారు అని. ఎన్ని పోస్టులకు ఎంపికై ఉంటే అన్ని పోస్టుల సర్టిఫికెట్లు జత చేస్తేనే అర్హుత అర్హుల జాబితాలో చేర్చాలని, లేదంటే అనర్హులుగా పరిగణించాలంటూ ఉన్నత అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో అధికారులు ఆయా అభ్యర్థుల వెంట పడి మరీ సర్టిఫికెట్లను తెప్పించుకుని రీవెరిఫికేషన్ చేశారు. ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన డైలీ న్యూస్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.